సన్న వడ్లు అని చెప్పి పెట్టుర్రి, నేను 100, 200 అవసరానికి ఇస్తాను. ఇస్తా అంటే మన ఆశపడి మన రైతులందరూ పెట్టిండ్రు. అప్పుడున్న ముఖ్యమంత్రి నమ్మి రైతులందరూ పెడితే ఆ కాలానికి మన కర్మ కాలి 15 క్వింటాల కన్నా సన్న వడ్లు ఏ రైతు పెట్టలే. వెళ్ళకపోతే చాలా మంది అడిగారు, మాకు బోనస్ ఇస్తానని ప్రభుత్వం ఇస్తే మంచిది అని చెప్పి. దుబ్బాక ఎన్నికల ముందు ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే అక్కడ ఎలక్షన్ కోడ్ ఉందని అటు పక్కన పోకుండా పక్క మన నియోజకవర్గానికి తెచ్చింది ముఖ్యమంత్రి. మా నిలవగానే ఖచ్చితంగా సన్నవడ్లు బోనస్ ఇస్తామన్నాడు, 200, 300 ఇస్తామన్నాడు. ఎలక్షన్ అయిపోయాక 200 ఇచ్చినామా? అదే బడ్జెట్తోని ఆ ప్రభుత్వం 6-7 లక్షల కోట్లు అప్పు చేస్తే ఇవాళ దాన్నే మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు తిప్పలు పడి, కష్టపడి, రూపాయి రూపాయి కూడబట్టి ఇవన్నీ ప్రభుత్వం ఇస్తా ఉంది. మిగతా కూడా అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు మాట్లాడతాడు.
ఎన్ పోచాలు, లక్ష్మీపూర్. పోచాలు. తారుపల్లి, తారుపల్లి మాజీ ప్రజాప్రతినిధులు రాజేంద్ర సరళ. సత్తయ్య మీరా? శ్రీరాములు ఎం. సంతోష్ కుమార్ జి. శ్రీరాములు. దేవేందర్, బంగారు రమేష్. పల్లి మాజీ సర్పంచ్, పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీ వేదిక మీద. పి అశోక్. కత్తుల వీరన్న రావే. గోలి కేతిపల్లి నరసింహారెడ్డి వేదిక మీద. ఎం రాజయ్య, రాజేశం.
దయచేసి ఊరు పేరు పిలవగానే అక్కడ మన పార్టీ ప్రెసిడెంట్, మాజీ సర్పంచ్ తప్పకుండా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీరాంపూర్. నెక్స్ట్ పైడపల్లి విలేజ్ గ్రామంలో ఆసంపల్లి లత రండి. అద్దం కోమల. సమ్మక్క రాజేశ్వరి.
ముఖ్యమంత్రి గారికి మరి ఎమ్మెల్యే గారికి శ్రీరాంపూర్ మండల్ కాంగ్రెస్ పక్షాన స్వాగతం సుస్వాగతం తెలుపుతూ.
అన్న, ఒకసారి చూడండి అన్న.
ప్రభుత్వం పాటు.
మరి వాళ్ళ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ నెల నుండి మరి ఇప్పటి వరకు 1.5 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసి రేపు కాక ఎల్లుండి ఇవాళ 13వ తారీఖు మిగతా కానూళ్ళు ఎవరైతే ఉన్నారో 2 లక్షలకు సంబంధించి ఒక ఇంట్లో భార్య భర్తలుండి ఇద్దరికి 1.5 లక్షలు దాటినా, ఇంట్లో ముగ్గురు ఒకటే కాలు కింద ఒకటే కుటుంబం ఉండి 2 లక్షలు దాటినా వాళ్ళందరూ కూడా 15వ తారీఖు సాయంత్రం లోపు రైతు రుణమాఫీ జరగబోతా ఉంది. మరి మన రైతు రుణమాఫీ అనేది ఒక చరిత్ర. ఇలా ఇంత పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ జరుగుతూ ఉందంటే ఇది ఒక చరిత్రాత్మక నిర్ణయం. మరి గతంలో ఎప్పుడూ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలల్లో తెలంగాణ కలుపుకొని ఎక్కడ కూడా ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ జరిగిన సంఘటన లేదు. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండి ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి మన గత ప్రభుత్వం లెక్క 5 సార్లు, 3 సార్లు, 2 సార్లు కాకుండా రైతు వడ్డీతో సహా 2018 డిసెంబర్ నుండి 2023 డిసెంబర్ 9వ తారీఖు వరకు రైతులకు ఎంత రుణంతో పాటు ఎంత వడ్డీ ఉంటే అంత ప్రభుత్వమే వడ్డీ చెల్లిస్తా ఉన్నది. ఇవాళ కొన్ని పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. ఇవాళ ఎవరో కాదు, అసెంబ్లీ సాక్షిగా పాపం మాట్లాడితే అబద్ధమే, అబద్ధాలు హరీష్ రావు మాట్లాడతాడు. రైతుల రుణమాఫీ జరుగుతలేదు, చాలా మంది రైతులకు వడ్డీ మాఫీ అవుతలేదు అని చెప్పి. ఇదే శ్రీరాంపూర్ సంబంధించిన రైతు ఆడవాళ్ళ లింగయ్య, అరేలి లింగయ్య రైతు, నేను అసెంబ్లీ మాట్లాడని చెప్పిన ఆయన డేటా తీసుకున్నా నేను. మరి అంతకుముందు పేద 2014 35,000 లోన్ ఉంది. అప్పుడు ప్రభుత్వం చెప్పింది టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ముందు మొత్తం రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతు రుణమాఫీ చేయలే, రైతు రుణమాఫీ జరగలే. ఏం జరిగిందా అంటే 35,000 రుణం ఉంటే 5 విడతల రుణమాఫీ అయితే 35,000 ఒక్క రూపాయి రుణం మాఫీ అయింది లింగయ్య.
ఇవాళ మన ప్రభుత్వంలో 42,000 ఉంటే 40,000 రుణం, 2,000 చిల్లర 3,000 చిల్లర మిత్తి వడ్డీ ఉంటే మొత్తం లింగయ్యకు వడ్డీతో సహా మాఫీ అయి శ్రీరాంపూర్లో ఉన్న ఎడిపాటల లింగయ్యకు మరి తెల్లారి మర్నాడే మళ్ళీ బ్యాంకు నుండి క్రాప్ లోన్ తీసుకున్నాడు. అది ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇవాళ మన ప్రభుత్వం జరిగేటువంటి రైతు రుణమాఫీ. మరి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు నేను అడిగితే అసెంబ్లీలో ఒక్క నాయకుడు కూడా సమాధానం చెప్పలే. మీరు నేను చెప్పినా ఎక్కడికైనా పోదాం, ఏ రైతునైనా వెళ్దాం, మీరు ఏ ఊరికి వస్తారో రాలే, ఎక్కడికి వస్తారో రాలే, మీరే సెలెక్ట్ చేసుకోరు ఆ గ్రామాన్ని. మేము వస్తాం కాంగ్రెస్ పార్టీ నుంచి, మా కార్యకర్తలు వస్తారు, మేము కూడా అవసరం లేదు. ఇవాళ అంతా బ్రహ్మాండంగా రైతులను మాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆలోచించాలి. మీరందరూ కూడా పెద్ద మనసుతోని గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతా ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ విధంగా పరిపాలన నడుస్తా ఉంది చెప్పాల్సిన బాధ్యత మరి ఇక్కడ ఉన్నటువంటి మనందరి మీద ఉంది. ఇవాళ గ్రామాలలో ఆనాడు అట్లే రైతు బంధు అట్లే వస్తా ఉంది. ఇవాళ రైతు బంధుతో పాటు రైతు బీమా, అది కూడా రైతు బీమా కూడా అట్లే కొనసాగుతూ ఉంది. దాంతో పాటు ఇవాళ కళ్యాణ లక్ష్మి కూడా అట్లే నడుస్తా ఉంది. పింఛన్లు అదే విధంగా నడుస్తా ఉన్నాయి. మళ్ళీ ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలా ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. మీ అందరికీ, మహిళలందరికీ ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం నడుస్తా ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా జీరో బిల్లింగ్ వస్తా ఉంది. ఆనాడు వందల వందల రూపాయలు మీ దగ్గర పేద ప్రభుత్వం మీ మెడ మీద కత్తి పెట్టి కరెంటు బిల్లు వసూలు చేసింది. కరెంటు బిల్లు కట్టకపోతే మీ మీద కేసు పెట్టింది, విజిలెన్స్ కేసు పెట్టింది, సర్వీస్ వైర్ కట్ చేసిండ్రు. దాంతో పాటు సంవత్సరానికి 3,000, 4,000, 5,000 అదనంగా ఒక ఇంటికి వసూలు చేసింది. ఇవాళ అవన్నీ పైసలు మీకు జీరో కరెంటు బిల్లు వస్తా ఉందంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెల నెల ప్రతి కుటుంబం బిల్లు, కరెంటు బిల్లు ఇవాళ కరెంటు వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కడతా ఉంది. ఇవాళ ఆనాడు మీకు మాట ఇస్తే చాలా మంది అన్నారు ఇది సాధ్యమైతే ఇది నిజమే అని చెప్పి. మీరు కూడా కొంతమంది ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు మీరు ట్రిక్కులు పెట్టలేదు. ట్రిక్కులు ఎందుకు పెట్టలేదు అంటే ఏ మాకు అవసరం లేదు, మేము ట్రిక్కులు పెట్టాం, మాకు ఆ కరెంటు బిల్లు రాదన్నారు కొంతమంది. ఇవాళ చాలా మంది బాధపడుతూ ఉన్నారు, ట్రిక్కు పెట్టుకున్న అందరూ కరెంటు బిల్లు వస్తా ఉంది. మీరు మళ్ళీ మండల ఆఫీసులో కూడా కంప్యూటర్లో మీరు పోయి చూసుకుంటే, మీ దరఖాస్తులు చూసుకుంటే అలా మీకు అవకాశం ఉందా లేదా అనేటువంటి విషయం చూస్తే ఇవాళ అక్కడ కూడా మీకు అవకాశం ఉన్న అందరికీ ఎవరైతే టిక్కు పెట్టుకొని మీ ఏదైతే number, billing number, meter number, ఆ నంబర్ అయినా లేకపోతే మళ్ళీ ఆ నంబర్ వేసుకొని అవకాశం ఇచ్చింది. ఆధార్ కార్డు నంబర్ లేకపోతే ఆధార్ కార్డు నంబర్ ఇచ్చింది. దాంతో పాటు రేషన్ కార్డు నంబర్ లేకపోతే రేషన్ కార్డు నంబర్ వేసుకుంటే ఇవాళ మళ్ళీ ఆప్షన్ వచ్చింది. ఇవాళ అసలే మీరు మా కరెంటు బిల్లు కావాలి లేకుండా ఉండాలని చెప్పి ఎవరైతే కోరుకోలేదో వాళ్ళకే ఇవాళ ఆ ఆప్షన్ పనిచేస్తలేదు. దాంతో పాటు ఇవాళ 5 లక్షల 10 లక్షల ఆరోగ్యశ్రీ వస్తా ఉంది. అదే కాకుండా 500 గ్యాస్ సిలిండర్ 44 లక్షల పైచిలుకు మంది లబ్ధిదారులకు ఈ రాష్ట్రంలో 500కి గ్యాస్.